అవ్వ ఎక్కడి నుండి వచ్చింది, ఒకసారి అవ్వ ఏ ప్రాబ్లం వల్ల వచ్చిందో అవ్వతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అవ్వ.
అయ్యా నేను మేడం, నేను వరంగల్ నుండి వచ్చిన, నాకు ఉండబోతే ఇల్లు లేదు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు కాబట్టి వెంకటమ్మ. ఇన్నాళ్ళు కేసీఆర్ సార్ చుట్టూ తిరిగిన, కేసీఆర్ పనులు చేయలేదు. ఆయన చెప్పుకోపోతే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లలో పెట్టేది.
ఓకే.
ఆయన అండ చూసుకొని ఎమ్మెల్యేలు నాకు కావాల్సిన భూమి, నాకు చెందవలసిన భూమి 18 ఎకరాలు అయితే ఆయన తరపున వాళ్ళ టీఆర్ఎస్ వాళ్ళు కొట్టేసిండ్రు.
ఓకే.
ఆయన భార్య కెడల జనార్దన్ భార్య కెడల పద్మ టీఆర్ఎస్ వాళ్ళ ఆ ఎమ్మెల్యే ఆసరా పట్టుకొని కానీయకుండా 10 ఏళ్ళు ఏడిపించింది. నాకు 18 ఎకరాలు ఆమె పేరు మీద చేసుకున్నది,
ఓకే. కబ్జా చేసినారంట.
కబ్జా చేసింది, ధరణిలో గిట్లా చేసుకున్నది. హైకోర్టు ఆర్డర్, మాకు హైకోర్టు ఆర్డర్, మేము కౌలు భూములు, నేను రైతును, నాతోటి ఉన్న వాళ్ళకు ఎస్సీ వాళ్ళకి గిట్లా అందరికీ చేసి నీ కాపు బిడ్డవు నీకు చేయమని చెప్పి ఆర్డీఓ ఎంఆర్ఓ లంచాలు తిని నాకు చేయనిత్తలేరు, తిప్పలు పెట్టి తిప్పుతాను. అయితే అందుకు నేను ఏం చేసిన, గాంధీ భవన్ పోయినా. గాంధీ భవన్ పోయి హేమంత్ సారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు వాళ్ళు అప్పుడు రాలేదు. వాళ్ళతోటి నేను ఫోటోలు దిగి అసెంబ్లీకి పోయినా. అసెంబ్లీ పోయి పేపర్కి ఇచ్చిన. మళ్ళా మధ్య మధ్యలో కూడా వాళ్ళ దగ్గర పోయినా. ఇక ఈ లోపల అస్సలు కాలే. కోర్టులో రాసినా కానీ కోర్టు చెప్పినా కానీ కోర్టు నోటీసులు పంపించారు.
ఎక్కడైతే మీకు న్యాయం జరగలేదు.
ఇక్కడ జక్కలోది, తిమ్మపురం హవేలి జక్కలోది దొర మన కౌలు భూములు మేము దొరలకు చెప్తే దొర నాకు, నేను నా భర్త దొర ఇంట్లో పనిచేస్తే 17 ఏళ్ళు చేస్తే నాకు 8 ఎకరాలు 6 గుంటలు ఇచ్చిండు. దాన్ని గుట్టలు, గుండ్లు, కంప పుట్టలు అన్నీ సాఫ్ చేసుకున్నా, అది నేను కబ్జా చేసుకుంటున్నా. మళ్ళీ ఏం చేసిండంటే ఇంకా కోట్ల 6 వకీళ్ళ పెట్టినాము, నా దగ్గర ఆధారం ఉన్నది. 6 వకీళ్ళ పెట్టి మొత్తం అది 1000 ఎకరాలు, 2 గుట్టలు మొత్తం కలిసి 1000 ఎకరాలు అది. దానికి ఫస్ట్ గతకాలంలో మా మామని ముందు పెట్టిండు, మా మామ తెచ్చి పెట్టిండు పెట్టువాళ్ళు. మళ్ళీ మా మామ చనిపోయినాక నన్ను ముందు పెట్టిండు. నేను అక్కడెక్కడ అప్పులు తెచ్చి నేను 6 వకీళ్ళ పెట్టి 2 మాటలు హైకోర్టులో గెలిచింది. వరంగల్లో కూడా ఆర్డీఓలు గిట్లా 2 సార్లు మాకు ఇచ్చిళ్ళు, కేసు మూసేసిండ్రు. కేసు మూసేసినాక కేడల జనార్దన్ అని వచ్చి ఆగమాగం చేసిండు. అందులో ఇక ఎస్సీ వాళ్ళకి ఇట్లా ఖర్చులు పెట్టిన కదా, వాళ్ళు నాకు తోటి ఉన్న వాళ్ళు మిగిలిన భూమి 8 ఎకరాలు ఇచ్చిండ్రు. దొరిచ్చింది 8 ఎకరాలు, కోర్టు ఖర్చుల కింద 8 ఎకరాలు, 16 ఎకరాలు. నా మామ పేరు మీద టెరెన్స్ ఫారం 2 ఎకరాలు, 18 ఎకరాలు. ఈ కేడల జనార్దన్ తప్పుడు మాయమాటలు చెప్పి మొత్తం కొట్టేసిండు.
ఇప్పుడు తెలంగాణ వచ్చిన కాంచెల్లి ఆశపడి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి తిరుగుతానా, దీంతో నాలుగోసారి అంబాడుకుంటా తిరుగుతానా.
ప్రజావాణికి మీరు రావడం ఇప్పటికి నాలుగోసారి, వరంగల్ నుంచి ఈడి వరకు.
నాలుగోసారి వచ్చి
మీ తోడు ఎవరైనా వస్తున్నారా మళ్ళీ?
నా తోడు ఎవ్వరు రారు, నా పిల్లలు కూలి చేసుకుంటా బతుకురు, చెట్టుకోలు గుట్టకోగల ఇల్లు. నాకు ఉండబోతే ఇల్లు లేదు. నాకు ఇక్కడ ఈ జక్కలొద్దులా ఈ 18 ఎకరాలు వీళ్ళు కొట్టేసిండ్లు అంటే పెద్ద పెద్ద బడాబాబులు ఉన్నారు. కోర్టుకు హాజరు కాదు, కోర్టు నుంచి నోటీసులు పంపితే అక్కడ హాజరు గారు వాళ్ళని లాటి ఆ కోర్టు లాయర్లు పెడితే కొట్లాడనియ్యరు. అట్లా అట్లా చేస్తారు బడా బడా బాబులు. ఇక ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సార్ వచ్చిన కాంచెల్లి ఆశపడి తిరుగుతా అంటే ఇది నాలుగోసారి, న్యాయం జరుగుతలేదు, ఏం లేదు.
సరే అమ్మా, ఇంకొకటి.
మళ్ళా కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు కూడా పట్టించుకుంటలేదు సరిగా. ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓ చుట్టూ ఆర్డీఓ చుట్టూ తిప్పి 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 సంసార్లు. ఇంకా ఉర్సు తాళ్ళలో నాకు ఇంత ఇండ్ల జాగున్నది, దానికి కొద్దిగా జాగా నాకుంటే నా పేరు మీద ఉన్నది అది, పార్నకలు గిట్లా ఉన్నదంతా. 200 గౌడ్ సంఘం నన్ను కొలువనిత్తలేరు, నన్ను ఆ భూమి కాడికి పోతే కొలువనిత్తలేరు. మున్సిపాలిటీలో అది సాఫ్ చేస్తానికి మున్సిపాలిటీ బండి కలెక్టర్ సార్ పంపితే దాడి చేసిండ్రు. ఈ రెండు ఇటు వీళ్ళు అటు వాళ్ళు. ఇక్కడ 4 సార్లు వస్తే ఏమంత రెడ్డి సారు ఇక్కడ ఎవ్వరు పట్టించుకుంటలేరు సారు.
సరే అమ్మా, ఇప్పుడు ఈడికి మీరు 4 సార్లు వచ్చినారు అంటున్నారు కదా.
మీరు మమ్మల్ని ఏం చేస్తామో పేదోళ్ళ పనులు అయితే కాదా, టీవీలో చెప్తాను మేము అన్ని చేస్తాం, అన్ని పేదోళ్ళకు చేస్తాం చేస్తామని. ఇప్పుడు నేను పేదరాలనైనా ఇప్పుడు నేను ఎంతగానో తిరగాలి, నా మీద కనికరం ఉంచి జర చేస్తారుగా చెయ్యండి. మీరు ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఈ పేదోళ్ళను పట్టించుకోకుండా ఎట్లా మీది? మీరు గెలవగానే అయిపోయిందా? మాకు మీ కడుపు నిండింది, మా కడుపు నింపరా?
అంటే మేము అన్నీ చేస్తున్నాము, అసెంబ్లీలో అక్కడిక్కడ చెప్తున్నారు కదా, ప్రజావాణికి వచ్చిన వాళ్ళు వాళ్ళ సమస్యలు అనేది ఈడుతున్నాయి అని చెప్పేసి అసెంబ్లీలో అక్కడిక్కడ మీటింగ్ అలా చెప్తుండు కదా మళ్ళీ.
ఏది మీరు ఏది ఎక్కడా? నేను మీరు ఒక అంబాడుకుంటూ వచ్చిన ఇగో చెమటలు వస్తాను, పొద్దుడు వాటి తిండి లేదు తికానలేదు. సార్ మాగా రాసిండు, మరిచెన్నారెడ్డి సారు రాసిండు. రాత్రి అక్కడ కలెక్టర్లు పట్టించుకోరు, ఎంఆర్ఓలు లంచాలు తింటారు, ఆర్డీఓలు పట్టించుకోరు. తిప్పి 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 చంపుతాను, సీరలు వదలైనాయి. మళ్ళీ అంబాడుకుంటూ వచ్చిన. మీరు ఎట్లా వీళ్ళు టీవీలో చెప్తాను, మేము ఆర్డీఓలో చెప్తాను, ఎంఆర్ఓలో చెప్తాను, ఏది ఎక్కడ ఏది మేము చావాలనా? అదే పని అవుతుంది. ఇక వచ్చి ఇక్కడ పెట్రోల్ పోసుకుంటా, ఇక ఈ పాటకాన్నే మీ అండువర్లనే పెట్రోల్ పోసుకొని సత్తా. ఇక మీరే దానం చేయండి. రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, జరే నా బాధ చూడండి, కొంచెం చెప్పండి.
ఇందాక కూడా చూసిన ఒక అన్న మిమ్మల్ని తీసుకొని పట్టుకొని వస్తున్నారు, మిమ్మల్ని ట్రాలీలో తీసుకోపోలేరా వీల్ చైర్లో?
తీసుకపోతలేరు, తీసుకపోరు. అండ్ల కూడా ఇక్కడ నిలబడి నిలబడి వనుక్కుంటూ వస్తే ఆ కొడుకుని జర కొడుకా జర పట్టుకోమంటే మెల్లగా చేయి పట్టుకొని పట్టుకొచ్చిండు. ఏంది నా కథ ఏంది? ఇంతవరకు టిఫిన్ లేదు, తీసుకుపోతలేరు, తీసుకుపోలేదు.
అంటే లోపల కూడా తీసుకోపోతలేరు, ఎవరు తీసుకోపోతలేరు లోపలికి.
కానీ చెప్పడం అయితే చెప్తున్నారు కదా, ఇట్లా చైర్లు ఉన్నాయి, ముసలోళ్ళు ఎవరైనా ఉంటే మేము లోపలికి తీసుకోపోతున్నాం, మధ్యలో మధ్యలో నీళ్ళు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా మరి.
ఏది మరి లోపల వాళ్ళు నీళ్లు చల్లకుండా మా పనులు కావాలి మేడము, మా పనులు కావాలి. నాకు నా కష్టార్థం నాకు మర్రాలి, వాళ్ళు చేపియాలి.
ఈ రోజుతోని 4 సార్లు అయింది మీరు వచ్చి.
దీని నాలుగోసారి ఇంకెన్నిసార్లు రావాలి? ఇకేం లేదు, ఇంకోసారి వస్తా.
ఈ రోజు వచ్చినారమ్మా, ఈ రోజు వచ్చినారు. ఈ రోజు ఏమన్నారు లోపల, ఏమన్నారు మీతోటి?
మళ్ళా సురేఖ మేడంకు రాసింది మీరు. ఆ సురేఖ మేడం ఏం చేస్తుందో, సురేఖ మేడం అండ ఉన్నది వాళ్ళకు. ఇప్పుడు నా ఆస్తి తీసుకుని తినేటోళ్ళకు ఆమె అండ చూసి నాకు చేస్తలేదు. అది
ఇంకోటమ్మా, మీకు ఈడికి వచ్చినారు 4 సార్లు, మీ సమస్య తీరుతుంది అన్న నమ్మకం మీకుందా మళ్ళా?
వాళ్ళు చేస్తే తీరుతుంది, వాళ్ళు చేయకుంటే తీరది. వస్తా నేను ఇక్కడనే పెట్రోల్ పోసుకుంటే ఇక్కడే సత్తా, పానం ఇక్కడనే ఓడిపిస్తా, వాళ్ళే దానం చేయని.
అంత పెద్ద మాట వద్దులే.
ఏం చేయాలి మేడం మరి, ఏం చేయాలి నేను ఎక్కడికని? నా పిల్లలు కూడా చెట్టుకోలు గుట్టకోగలేరు. వాళ్ళ సక్కి వాళ్ళే బతుకుతానికి వెళ్తలేరు, వాళ్ళ సక్కి వాళ్ళే బతుకుతానికి కష్టమవుతుంది.
వాళ్ళు చూసుకోరా అమ్మా మిమ్మల్ని?
18 ఎకరాలు వాళ్ళ దినాలకు పెట్టి నేను ఏం చేయాలి? ఇక్కడ ఇండ్ల స్థలం కూడా దగ్గర దగ్గర ఎకరం అంతా రావాలి. ఇక్కడ అక్కడ
కనీసం పింఛన్ అన్న వస్తుందా మళ్ళా?
ఇంకా 2000 పెంచి నువ్వు ఈ ఖర్చులకు అయితలేదు, ఈ తిరగటానికి అయితలేదు. కలెక్టర్ చుట్టూ తిరుగుడు, ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు, నేను తిరగలేకపోతాను బిడ్డలు. అలా మీద ప్రాణం గజ గజ వణుకుతుంది.
ఏం డిమాండ్ చేస్తున్నారమ్మా మళ్ళా? ఇప్పటికి 4 సార్లు వచ్చినారంట.
సురేఖ మేడంకి అయితే రాసిండ్రు. మరి ఆ సురేఖ మేడం ఏం చేస్తుందో, సురేఖ మేడం చేయకుంటే మళ్ళీ ఇక్కడనే కూర్చుంటా అంతే. ఇక నేను మళ్ళీ తిరగలేదు. ఆమె ఏం చేస్తుందో చూసి మళ్ళీ ఈడికి వచ్చి ఏం చేస్తారో చేయండి. ఇక నేనైతే ఇక ఊకి తిరగలేను.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా? 18 ఎకరాలు ఉందా?
18 ఎకరాలు తిమ్మపురం జక్కలొద్దిలా, ఇగో ఇక ఉరుసుతాళ్ళనేమో ఇండ్ల స్థలం, అది దగ్గర దగ్గర 30 గుంటలకి ఎక్కువనే ఉంటుంది.
కానీ సీఎం ఏమో మేము అన్నీ చేస్తాం, ఎవరికేమి ఇబ్బందులు లేవు అంటున్నారు కదా మళ్ళీ.
ఇగో ఇబ్బంది లేకుండా కనబడుతుంది, ఇగో మావుతనం కనబడుతుంది, మావుతనం కనబడుతుంది.
అంటే అన్నీ ఉట్టి మాటలే అంటారా?
వాళ్ళు చెప్తాను, ఆశ చెప్తాను కానీ చేస్తలేరు. ఆశలు చెప్పుడే కానీ చేసుడైతే లేదు.
పింఛన్ కూడా 2000 వస్తున్నాయి.
ఇంకా 2000 పింఛను నాకు దేనికి మొదలవుతుంది? Collector office, MRO office, RDO office, మళ్ళీ ఇక్కడికి కూడా. ఆ పిరి బస్సులో ఒకటి దొరకదు, ఓసారి దొరకకుండా పైసల బస్సు ఎక్కాలి. శాత కాదు ఎక్కలేనని ఓసారి పైసల బస్సుకు. ఏం చేయాలి, ఏం చేయాలి? ఈసారి వింటాడా ఈ పేదోళ్ళ మాటలు వింటాడా?
తీన్మార్ మల్లన్న సార్ దగ్గర పోతే ఆయన రెండు మాటల ప్రపంచం అంతా తెలిసేటట్టుగా మాట్లాడిండు. ఆయన న్యాయం జరుగుతలేదు.
ఆయన దగ్గరికి ఎందుకు పోయినారు మళ్ళీ మీరు?
ఇదే అన్యాయం జరిగిందని పోతే మొత్తం మొత్తం ప్రపంచం అంతా తెలిసేటట్టుగా మాట్లాడిపించిండు.
ఏమన్నాడు వాళ్ళు?
ఏం చేస్తాడు, మాట్లాడిపించిండు అంతే. ఇక మళ్ళా పోలే.
రెండు సార్లు పోయినారా ఆయన దగ్గర కూడా, తీన్మార్ మల్లన్న దగ్గర?
ఒకసారి పోయినా.
ఒక్కసారి పోయినారు. మీతో ఇప్పుడు ఎవరు రాలేరమ్మా?
నేను ఒక్కదాన్నే తిరుగుతా. ఇప్పుడు వాళ్ళు 8 ఎకరాలు రాసిచ్చాను అన్నోళ్ళు వాళ్ళకు చేసిండ్రు, పట్టాలు చేసిండ్రు, పన్నాకలు చేసిండ్రు, నన్ను పక్కకు పెట్టిండ్రు. లంచాలు తింటాళ్ళు. ఎంఆర్ఓ ఆర్డీఓ లంచాలు తిని కానిత్తలేడు. ఎంఆర్ఓ అయితే బాగా లంచాలు తింటాను.
ఏం పేరు మీ ఎంఆర్ఓ పేరు ఏం పేరు?
మేము నాగేశ్వరరావు అట,
నాగేశ్వరరావు. ఏ ఊరమ్మా?
ఖిలా వరంగల్, ఖిలా వరంగల్
వరంగల్ ఎక్కడ? కిలా వరంగల్లో నాగేశ్వరరావు ఎంఆర్ఓ.
మండలం.